నడి రోడ్ లో నుంచి స్టెప్ రేయడం తెలుసు గాని ఫోన్ చేస్తే తీయడం తెలియదు వెళ్ళమ్మా వెళ్ళే ఏంటో అడిగిరా ఏ సుబ్రహ్మణ్యం నేను ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళొస్తాను ఏసీ గారు చెప్పు పదిహేను మందిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి డిమాండ్ చేశాం సార్ ఇప్పుడు ఎందుకు ఫోన్ కట్ చేశారు అది ఎందుకు ఫోన్ కట్ చేశారు నా కాకి షర్ట్కి మీ నాన్న కదర్ షర్ట్కి పొత్తు కుదరదు వచ్చేపు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో మీ నాన్నని మీట్ అయ్యాను రాజు నా కూతుర్ని కాపాడేవన్న ఒకే కారణంతో నిన్ను వదిలేసాను నా కూతురికి నువ్వు ఏ విధంగానూ తగినవాడు కాదని ఎప్పుడు గుర్తుంచుకో ఇప్పుడు ఒక తండ్రిగా మాట్లాడాను రాజకీయ నాయకుడిగా మాట్లాడించద్దు ఏ తండ్రి తన కూతురు లవ్ చేస్తుందని తెలుసాక అలాగా బాబు నా కూతురు లవ్ చేస్తున్నావా బాబు చాలా సంతోషం బాబు అలాగే తీసుకెళ్ళిపోని చెప్తాడు మా నాన్న చాలా డీసెంట్ కాబట్టి విషయం తెలిసినా నన్ను ఒక్క మాట అనలేదు కొంచెం దిగు ఎందుకు దిగు చెప్తాను ఇక్కడ నుంచి 4 కిలోమీటర్ స్ట్రెయిట్ గా ఊర్కిడిపో ఏమండి ఏయ్ ఏ రామస్వామి ఏ ఐపీఎస్ఓ లే పోలీస్ నువ్వెవరనను లవ్ చేయదని చెప్పడానికి నేను నలుగుని లవ్ చేస్తాను నువ్వే వచ్చి నన్ను తీసుకెళ్ళేంత వరకు నేను ఇక్కడ నుంచి కదలను దియా ఏంటమ్మ వచ్చేటప్పుడు జోడీగా వచ్చావు ఇప్పుడు సోలో గా నిజంగా ఆయన లూస్ ల ఉన్నాడు మావయ్య ఏవో పిచ్చి పిచ్చి కారణాలు చెప్పి నన్ను అవాయిడ్ చేసి వెళ్ళిపోయాడు లూజా అతను షర్ట్ చాలా టైట్ గా వేసుకున్నాడే చోటే టైట్ గా ఉంది

ఒంటరిగా ఉన్న ఆడపిల్లలను అల్లరి పెడతావా ఎవడరా నువ్వు మావయ్యో నన్ను పట్టుకొని మావయ్య మంత్రి బా పోలీసులే పోలీసువా నిన్ను చూస్తే ఈ ఏరియాలో నిన్ను మళ్ళీ చూసారా హలో బ్లూ క్రాసా హైవేలో ఒక గజ్జు కుక్క దెబ్బలతో పడుంది వచ్చి తీసుకెళ్తారా అశ్చర్మైపోతారా ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మా మావయ్య ఉండాలి చూసారా నేనే నమ్మాని మావయ్యనే ఏంటి మామయ్యులతోంది ఎవరైనా ఆ వేధవు నన్ను కొట్టిన బాధ కంటే నువ్వేమీ తెలియనట్టు నటిస్తున్నావే ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను సరే సరే వచ్చి నా వల్ల బండి తీయడం వెల్కమ్ సార్ నైస్ మీటింగ్ యూ నమస్తే జీ హలో గుజరాత్ లో ఎవరు సూరత్ నుంచి వస్తున్నావు ఎవరి డబ్బు స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ తక్కడ దాస్ కి ఇవ్వండి డీటెయల్స్ బోలి మంత్రి ఖతార్లో పదమూడు వేల కోట్లకి పెట్రోలియం కంపెనీ కొంటున్నారట అందులో ఆరు వేల ఐదు వందలు వైటు ఆరు వేల ఐదు వందలు బ్లాక్ బ్లాక్ అమౌంట్ని అమెరికన్ డాలర్స్గా మార్చి గుజరాత్లో ఇచ్చేస్తారు రాజస్థాన్ దాటి పాకిస్తాన్ బార్డర్లో మనం హ్యాండ్ చేయాలి ఎన్ని రోజులుంది అమెరికన్ డాలర్స్గా కన్వర్ట్ చేయాలి వన్ మంత్ పడుతుంది హండ్రెడ్ క్రోస్ అడ్వాన్స్ చెన్నై ముంబై కొలంబో ఏజింట్ దగ్గర అయినా మార్చుకోవచ్చు ఎయిటీ క్రోస్ కొలంబోలో మార్చుకుంటాను ట్వంటీ క్రోస్ గుజరాత్లో తీసుకుంటాను థ్యాంక్ యూ ఫర్ అక్సెప్టింగ్ నేను నేను సుక్రియ ఏ రెండు రోజుల్లో నుండి గుజరాత్కి వెళ్ళి ఆ ట్వంటీ క్రోస్ కలెక్ట్ చేసుకుని గుజరాత్ నుంచి పాకిస్తాన్ దాకా అందరూ ఆఫీసెస్కి సెటిల్ చేసి పెట్టు మధ్యలోడే నొచ్చి ఎర్ర వేసాడనుకో నేను వచ్చి చూసుకుంటా ఏమిటండి వచ్చే రాగానే ఇలా దిగులుగా కూర్చున్నారు ఈ సమయంలో కాలరగిసుకుని కూర్చోవద్దు ఇన్నాళ్ళు అంటే అజ్ఞాతవాసంలో ఉన్నారు ఇప్పుడు మీ గౌరవం రెట్టింపైంది కదా మీ మనవడు విజయవాడని అదరగొట్టి పడేస్తున్నాడు సాక్షాత్తు వాళ్ళ తండ్రి గారికి తగ్గ కొడుకు ఇంకా ఒక మెట్టు పైనే ఉన్నాడు అనుకోండి రావణభిక్ష ఇంటికి నలుగురు హిందీ వాళ్ళు వచ్చారు మాట్లాడి వెళ్ళిపోయారు ఇన్స్పెక్టర్ ఫాలో ఓకే ఎయిర్పోర్ట్ రమేష్ మాట్లాడుతున్నాడు సార్ వాళ్ళు త్రీ థర్టీ ఫైవ్కి హైదరాబాద్ మీదగా అహ్మదాబాద్ వెళ్తున్నారు ఎక్కడి నుంచి వచ్చారు మార్నింగ్ ఫైవ్కి అహ్మదాబాద్ నుంచి హైదరాబాద్ వచ్చి అక్కడ నుంచి గన్నవర వచ్చారు సార్ ఓకే జయ్ రాజ్ సార్ లావుణ భిక్షుకి ఏ నంబర్స్ నుంచి కాల్స్ వస్తున్నాయి ఎవరెవరితో మాట్లాడుతున్నాడో ట్రేస్ చేయడం మొదలు పెట్టండి ఓకే సార్ చెప్పు బాబు లావుణ భిక్షు ఎడం కనుభవం ఉన్న గాయం వాడి బాబు విగ్రహం పెట్టినప్పుడు తీసిన ఫోటో లేదు ఆ రోజు నుంచి కరెక్ట్గా పన్నెండు రోజు ఒక ఫంక్షన్ అట్టండి గ్యాడు ఆ ఫోటోలో ఉంది హనుమాన్ జంక్షన్ లో ఉన్న అన్ని హాస్పిటల్స్ చెక్ చేయండి వాడు ట్రీట్మెంట్ తీసుకున్నాడని చెప్పండి సార్ కార్లు హనుమాన్ జంక్షన్ నుండి రాజమండ్రికి వెళ్ళే రూట్ లో ఉన్న ఫారెస్ట్ చెక్ పోస్ట్ క్రాస్ చేసే రికార్డ్స్ అన్నయ్య ఫోన్ చేశాడు ఆ పోలీసు వాడు ఏ ఊరికి వెళ్ళినా సరే అక్కడే మనుషుల్ని పెట్టి లేపేస్తాం మన మీద ఏ కేసు రాదు నాలుగు రోజుల్లో వాడు చస్తాడు తమ్ముడు అంతే విజయవాడ పోలీస్ అనే ఒక యాప్ క్రియేట్ చేసాం సిటీలో ఎక్కడ ప్రాబ్లం జరిగినా ఈ యాప్ని క్లిక్ చేసిన సెకండ్ కల్లా మన కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది వచ్చిన నెక్స్ట్ త్రీ మినిట్స్ కల్లా మనం ఎలా వెళ్ళగలం సార్ ఒక బటన్ క్లిక్ చేస్తే ఐదు నిమిషాల్లో ఓలా ఊబర్ క్యాబ్ అటన్ వచ్చి వాళ్తున్నప్పుడు మూడు నిమిషాలు సారీ సార్ సార్ మీకు ఫ్యాక్స్ వచ్చింది సార్ ఏంటి విషయం మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేశారు సార్ ఈ ఊరికి రాజమండ్రి మావయ్యా మావయ్యా వాడి డాన్సర్ ని క్యాన్సిల్ చేశారు వాడికి ఇక్కడే ఐదేళ్ళు పర్మనెంట్ పోస్టింగ్ ఇచ్చారు ఏంటి ఏమంటున్నారు ఏం బాగుతున్నాడు అన్న వీడు తెలియదు తెలియదు రమణ దేవేంద్ర కమిషనర్ ఫోన్ చేయి సారీ సార్ ఇట్స్ ఎన్ ఆర్డర్ ఫ్రమ్ డీజీపీ డీజీపీయా సార్ అది మరి ఏంటయ్యా నీళ్ళు నమ్ముతున్నావు సార్ ఇట్స్ ఆర్డర్ ఫ్రమ్ ది చీఫ్ సెక్రటరీ సార్ చీఫ్ సెక్రటరీయా ఇట్స్ ఎన్ ఆర్డర్ ఫ్రమ్ ది గవర్నర్ సార్ ఐ కెనాట్ చేంజ్ ఇట్ గవర్నరా గవర్నర్ కి ఆ పోలీస్ వాడికి ఏంటి సంబంధం దీని గురించి ఎక్కువగా మాట్లాడకపోవడం మంచిది నా రికమెండేషన్ తో వచ్చినారని క్యాన్సిల్ చేసారు ఎవరికుంది Chief Minister గా లేదంటే అంతకు మించి యు రియల్లీ వాంట్ నో అవును ద ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా ద హానరబుల్ ప్రెసిడెంట్ President ఆ కొడికి హానరబుల్ President ఏంటి సంబంధం ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి ఎక్కువ అలా చివరి రాగా ఎక్క జంప్ చేసే జంప్ ఎందుకు చేయాలి మీ నాన్న పార్టీలు జంప్ చేసేగా మంత్రి అయ్యాడు అయ్యో అలాగే నువ్వు కూడా జంప్ చేసి ఇంటికి కోడలు అవ్వని చెప్తున్నాను అలా అంటావా మరి ఇంకేలాగా పో గొర్రే గొర్రే రమ్మంటే బిర్యానీ రాదు బర్రే బర్రే ఇమ్మంటే పాలు ఇవ్వదా వెళ్ళు చెప్పండి హనుమాన్ జంక్షన్ ఉమా నర్సింగ్ హోమ్ లో నువ్వు చెప్పినట్టుగానే రావణ భిక్షు ట్రీట్మెంట్ తీసుకున్నట్టు రికార్డ్ ఉంది బాబు ఒక జరాక్స్ తీసుకురండి అమ్మా ఈ అన్యాయాన్ని అడగడానికి ఎవ్వరూ లేరా మా ఇంటి మానం పోయింది మర్యాద పోయింది పరువు పోయింది ప్రతిష్ట పోయింది ఇంకా ఏమైంది కరెంట్ పోయింది నీకు వచ్చిన ప్రాబ్లం ఏంట్రా ఇంట్లో ఉంచుకున్న మా అక్క కూతుర్ని బయటికి పంపు ఏంటి వాగుతున్నావు దియా దియా బయటికి మావయ్య వచ్చే అమ్మా బయటికి ఇలా చేసేవేంటమ్మా సారీ మామయ్య నేను పన్నెండు గంటల లోపలే వచ్చి కుటుంబ గౌరవం కాపాడదాం అనుకున్నా కానీ ఈయన రాత్రి ఇక్కడే పడుకుని ఉదయాన్న దీపం వెలిగించి ఇన్నేళ్ల తర్వాత పరువుగా ఈ ఊర్లో వచ్చాం దాన్ని చెరగొడతావా మర్యాదగా దీన్ని ఢిల్లీకి తీసుకో మా నాన్న తప్పుగా మాట్లాడితే నన్నేం చేయమంటా సంబంధమే లేని కారణాలు చెప్పి నన్ను నేను అమ్మా ఆగమ్మా జరిగేదంతా నాటకం అని తెలుస్తోంది కానీ ఆ అమ్మాయి మనసు మాత్రం రామస్వామి నువ్వు ఎవరికీ భయపడేవాడివి కాదు ఆ అవసరమూ నీకు లేదు నీ మనసులో ఏ సంకోచం ఉన్నా దాన్ని తీసి పక్కన పెట్టు ఇంకేమీ ఆలోచించకు సరే అని చెప్పి సంతోషంగా పంపించు

ఏ సెంట్రల్ ఢిల్లీలో నువ్వు పదిహేను మంది సెక్యూరిటీస్తో తిరుగుతున్నావు కానీ బందర్లో నీ కూతురు ఒక కళ్యాణ మండపంలో నా కళ్ళ ముందు కూర్చునుంది అనవసరంగా పిచ్చి వాగూడొద్దు తాలి కట్టడం పూర్తయ్యే నీ కూతురు ప్రాణాలతో ఉంటుంది ఏమిటండి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందా తిరిగి ఇక్కడ తాను తన ఫ్రెండ్ బర్త్డేకి బొమ్మ రావణ భిక్షో నేను చెప్పేది కాస్త ఓపిక్గా విన్నా మనిషిని పెట్టి నీ కూతురిని కాపాడినప్పుడు కూడా నాకు నొప్పి లేదు ఆస్తి పత్రాలు ఇస్తానని చెప్పి నన్ను మోసం చేసినప్పుడే నొప్పేసింది నా బాధో నీకు తెలియాలి ఫైనాన్స్ విజయ సిల్క్స్ ఎస్కే అందరినీ తలా ఇరవై కోట్లు అడిగాను నేను విజయవాడ వచ్చేలాగా ఈ అమౌంట్స్ అన్ని రెడీగా ఉంటాయి జస్ట్ ఫోర్ అవర్స్ లో నేను అక్కడ ఉంటాను నాడుతున్నాడు ఓ ఛాన్స్ ఇచ్చి చూద్దాం నేను నమ్ముతున్నాను విశ్వనాథ్ మళ్ళీ రాజకీయ నాయకుడు బుద్ధి చూపించి నీ కొద్దిని కాపాడాలని చూస్తే ఇసక్కలు అరి ఎక్కిచ్చి తొక్కిచ్చేస్తా